హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Paddu three one eight. Please కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ my channel. ఇవాళ మీకు ఒక రెసిపీ అయితే చూపించబోతున్నాను. అంటే కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియని వాళ్ళకైతే ఈ రెసిపీ యూజ్ అవుద్దని చూపిస్తున్నాను అనమాట. మెంతుకూర టమాటా కర్రీ అనమాట. పప్పే తెలుసండి ఎక్కువ శాతం అందరికీ, కర్రీ అనేది కొంతమందికి తెలియదు కదా. అందుకు ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండి పెట్టుకుని తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. దాంట్లో కొంచెం ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసిన తర్వాత తగినన్ని ఉల్లిపాయలు అయితే వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు బ్రౌన్ కలర్ అలా ఫ్రై చేస్తూనే ఉండాలి. ఇప్పుడైతే టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కూడా తగినంతే. నేనైతే రెండు ఆకుకూర కట్టలు తీసుకున్నాను అనమాట మెంతికూర. దానికి తగ్గగా ఆనియన్స్, టమాటాలు అయితే కట్ చేసుకున్నాను నేను. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. పప్పు అయితే ఎక్కువ తినరు కదా, ఇలా చేసి పెడితే పుల్ల పుల్లగా ఉండి కొంచెం కమ్మగా అనిపిస్తుంది వాళ్ళకి. నేను ఇక్కడైతే సాల్ట్ కొంచెం వేసుకున్నాను, టమాటాలు మగ్గుతాయి కదా అని చెప్పి. మూత పెట్టేసి కాసేపు మగ్గనిచ్చేయాలండి. తర్వాత మళ్ళీ తీసుకుని ఒకసారి టమాటాలు ఉల్లిపాయలు బాగా మగ్గినాయో లేదో చూసుకుందాం. నేను పచ్చిమిర్చి ఫస్ట్ మర్చిపోయానండి, తర్వాత వేసాను అనమాట. ఇప్పుడైతే మెంతికూర వేసేసుకోవాలండి. మెంతికూర చిన్న చిన్నగా కట్ చేసేసుకోండి. మూత పెట్టేస్తే కాసేపు మగ్గనిస్తే తర్వాత దాంట్లో బాగా మగ్గిపోతుంది అనమాట. చూడండి ఎంత చక్కగా మగ్గిపోయిందో.
బాగా మగ్గిపోవాలన్నమాట. ఇప్పుడు కారం వేసుకోవాలి. స్పైసీకి తగ్గగానండి. మాకైతే కొంచెం స్పైసీగానే తింటారు, అందుకనే నేను కారం వేసాను కొంచెం ఎక్కువగానే. ఇప్పుడు చింతపండు చింతపండు కూడా పులుపుని బట్టి వేసుకోండి. లైట్గా చింతపండు వేసుకున్నాను. వేసుకొని ఒకసారి కలిపేసుకుని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోవడమేనండి. మూత పెట్టి మగ్గనివ్వాలి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందన్నమాట రైస్లోకి ఇది. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే subscribe my channel Paddu three one eight, like చేయండి, కామెంట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల నాకు మరింత మందికి రీచ్ రీచ్ అవుద్ది అనమాట, వ్యూస్ అనేది పెరుగుతాయి. ఓకే అండి, ఇది కర్రీ అయితే ఇంకా అయిపోయింది.